నన్ను విడనాడకురా కృష్ణయ్య, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా. కలిగిన కలతలు కలలైపోయెను. ఆ ఆ ఆ ఆ. కలిగిన కలతలు కలలైపోయెను, కలసిన మమతలు వలలైనవిరా, కలసిన మమతలు వలలైనవిరా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణ.
నీ బ్రతుకుతాడా? నీ వయసు నా వయసు చచ్చినాడా?
అమ్మా, ఎవరితోనే గొడవ?
ఏమిటి? అయ్యో గొడవ అంటే ఏంటి? ఉదయాన్నే పాలు ఏమంటే చల్ల ఏం చేసిందో తెలుసా?
ఏం చేసింది?
ఆ పాలన్నీ నేల పాలు చేసిందే మొండ.
ఛీ, తొందర ఎక్కువ దానికి.
దాన్ని బజారు పంపించి నీ వీధి గుమ్మలా నీ గుమ్మలోకి వచ్చాను.
వస్తే ఏమైందమ్మా?
వాడెవడో కాలేజీ కుర్రాడే.
ఏమన్నాడు?
నన్ను చూసి శ్రీరంజని నమస్కారం అన్నాడు.
మరి సంస్కారవంతుడే.
నేను అలాగే అనుకున్నాను. నమస్కారం పెట్టాడు కుర్రాడు సంస్కారం వంతుడని. ఇంతలో వాడికి ఏం పౌడర్ వచ్చిందో తెలియదు.
ఏమైంది?
నన్ను చూసి కన్ను కొట్టి శ్రీరంజని కిర్రు, మయూరి బర్రు, గీత పుర్రు అంటుంది.
అమ్మో బాబాయ్, అయ్యయ్యో,
వాడి కిర్రు, వాడి బాబు.
అబ్బా నువ్వు ఆగవే, అసలే వాళ్ళు రౌడీలే, వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళేవే నువ్వు?
ఏమిటమ్మా వీళ్ళు రౌడీలే? వీళ్ళు రౌడీలు అయితే నన్నేం చేస్తారే? ఇటువంటి ఆకు రౌడీల్ని, ఇటువంటి బచ్చాగాల్ని నా వయసులో నా మంచం వాళ్ళకి ఎంతమంది
అమ్మా
ఆయన ఈ కాలం కుర్రాళ్ళు ఉన్నారు చూసావు, అవే బూటుకట్టు పంటలారు బొడ్డు పైకి చక్కాలు వేసుకుని సేత్తో సల్లపోని పట్టుకుని సొల్లు కబుర్లు చెప్పడం చెప్పిస్తే ఒక్కరి దగ్గర అయినా నాకు ఎంత ఓపిక ఏడుస్తుందన్న వాళ్ళకాడు.
చూసా వేసుకుని అంతేనంటావా?
అది సరిగా నేను ఏం చేస్తున్నావే?
శ్రీకృష్ణ పరమాత్మని ధ్యానం చేసుకుంటున్నానమ్మా.
నా తల్లి దేవుని ప్రార్థన చేస్తున్నావు.
అవునే.
దేవుని ప్రార్థన చేయడం తప్పను, కానీ ఎక్కడ చిన్న చిక్కు వచ్చబడింది.
ఏమిటే చిక్కు?
బాగుందని భక్తి బ్రాహ్మణ నత్తి ఉండకూడదు.
ఉంటే ఏమవుతుందమ్మా?
బాగుందని భక్తి ఉందనుకో తడి మడి అని కూర్చుంటే వాళ్ళ ఇంటికి ఎవరు వస్తారు?
అవునే,
అదే బ్రాహ్మణులకి నత్తి ఉందనుకో పెళ్ళులకి పూజలకి ఎవరు పిలవరు.
ఇది నిజమే.
అది సరే కానీ ఎప్పుడు నీ ఆటపాటే కానీ నా మాట ఎంత నాటకున్నదేమి?
ఏం మాటమ్మా?
ఆ భవానీ శంకరాన్ని ఎంతతో ఈడ్చి బయటపడి 1,00,000 సార్లు చెప్పాను. ఎందుకే వాడిని మన ఇంటికి రానిస్తావు? వాడు మన ఇంట్లో ఉంటే పొట్లకాయకి పురుగులు పడతాడు.
అది కాదమ్మా, అంత సొమ్ము పెట్టినవని ఇంతలోనే ఆవలకి నెట్టలేక చూస్తున్నానే.
నా మాటని రాని పోకే. ఏమిటమ్మా అంత సొమ్ము పెట్టాడా?
అంతా
అంత ఓసిన యమ్మ గడుపు మాడా.
అయ్యో
మన ఇంటికి వచ్చేవాడు మనకి పెట్టడానికి కాకపోతే మన చేత పెట్టించుకోవడానికి
ఏమిటే మన చేత పెట్టించుకునేది?
అదే డబ్బే. వాడు ఎప్పుడు ఎంత పెట్టాడు చెప్పమ్మ వింటారు.
అమ్మా, తనకున్న సర్వస్వం మనకే దోచిపెట్టాడే. అయినా పెద్దతనం వచ్చి మర్చిపోయి ఉంటావులేవే. నేను చెబుతాను, సావధానంగా ఆలకించవే అమ్మా.
నా తల్లి చెప్పవే.
వగలును వలపులు వర్షించి తొలినాడే చేశానే.
ఏం చేసింది నా తల్లి చెప్పవే.
వగలును వలపులు వర్షించి తొలినాడే తిరుగని పిచ్చి ఎక్కించినాను.
నీకన్నీ నా గుణాలే వచ్చాయి.
అవునమ్మా, వచ్చిన నెలలోనే మచ్చిక మీర లాలించి మాన్యములమ్మించినాను. ఆ ఆ ఆ
ఇదేనమ్మా నాకు కావాల్సింది.
ఇది వినమ్మా. బన్నసరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
మంచి పని చేసావి.
అమ్మా, దినవెచ్చములకని తినుబండములకని పెండ్లామునగలు మార్పించినాను. ఆ ఆ ఆ ఆ ఆ.
ఏమిటమ్మా పెళ్ళావు నగలు మార్పించేసావా?
మార్పించేశా.
ఇదేదో పెద్ద ఘనకార్యం చేసినట్టు చెప్తున్నావు.
మరి కాదేమిటే?
ఓ పిచ్చి పిల్ల, నువ్వైతే పెళ్ళావు నగలే మార్పించేవి, నేనైతే వాడత్తగాల మెడలో పుస్తులు తాడు కూడా అమ్మించే వరకు విడిచిపెట్టేనటి.
నువ్వు నీ అనుభవం ఎంత, నా అనుభవం ఎంతమ్మా?
అనుభవం కలదమ్మా, బుద్ధి పెట్టి ఆలోచించాలి.
ఆలోచిస్తానే.
అన్ని వగలును చూపి అమ్మా ఇన్ని రీతుల మాపి, అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి ఎట్టులింతలోనే ఏగుమందు.
చూపి మాపి ఇదెక్కడ సోద్యమే?
ఆతడు సురన్నా,
వాడు ఏమైపోతే మనకేమిటి?
ఆతడు సురన్న ఆతని కడగొన్న ద్రవ్యము ఎట్లు మనకు దక్కునమ్మా. ఆ ఆ ఆ ఆ ఆ
ఇదిగో ఈ శ్రీరంగ నీతులే నేను చర్చున్నవి.
ఎందుకమ్మా?
చూడు అమ్మడు, నీ అందానికి, నీ చందానికి, నీ విద్యకు, నీ తెలివికి ఈ ఒక్క లోటే లేకపోతే ఈ కూర్చున్న మగాళ్ళ ద్వారా లక్షలు లక్షలు సంపాదించిపోతున్నట్టు.
ఆహా, ఎలా గడించేదానివే?
అయినా నేను మన అంత చేశాను, వీడిని ఎంత చేశానంటున్నా కానీ ఒక్క జమీందారు బిడ్డకైనా ఎంత వంతు పెట్టి మధ్య ఏమిటి ఏమిటి?
అమ్మా, మందులు మాకులు పెడితే చచ్చూరుకుంటారే, మన ఇంటికి ఎవరు వస్తారు పాడు?
అయ్యో, చచ్చిపోయే మందు కాదే పిచ్చి పిల్ల, వెంట పిక్కాకు చూర్ణమైన రకమైన మందు ఉంది.
మరి అమ్మా, అది మన నందమూరు గారు ఇంగ్లీష్ మందుల షాప్లో దొరుకుతుంది ఏమిటి ఆ మందు?
ఏమిటి అది? ఇంగ్లీష్ షాపులో అది దొరకది.
మరి ఎక్కడ దొరుకుతుందమ్మా?
అమ్మ ఇండుకాయ కరక్కాయ మోతుప్పు సూదో అంటూ తిరుగుతుంటారు, వాళ్ళ దగ్గర ఉంటుంది. ఆ వెంట పిక్కాకు సూర్ణాన్ని తీసుకొచ్చి మిఠాయింట్లో కానీ సున్నుంట్లో కానీ ఒక్క ఉండగానే తినిపించావు.
తీసుకుని ఏమవుద్దే?
ఆ ఉండదని మహానుభావుడు ఇటు చూడమంటే ఇటు చూస్తాడు, ఇటు చూడమంటే ఇటు చూస్తాడు.
ఉన్న నరేస్తేను ఎవరికేసావు?
ఉండన్నారు ఈ ఊళ్ళో ఒక ఆయనకి వేసాను, అనౌన్సర్ మూర్తి గారికి వేసాను.
ఏమైంది ఉండన్నారు మహిమ?
ఉండన్నారు మహిమ, ఇంకా అనౌన్స్ మానేసి ఎక్కడికి వెళ్ళిపోయాడు.
అదిగో మైక్ వదిలేశాడు, నిన్ను చూస్తున్నాడు ఆ బాక్సులు వెనక దాక్కుని.
ఇంకా రెండు ఉండలుగానే వేసామనుకో, ఇంకా అనౌన్స్ మానేసి మన వెనకాల వచ్చేస్తాడు.
ఏమవుద్దమ్మా? వద్దులేవే, ఉండన్నారుతో ఆపే.
అమ్మడు నీళ్లల్లో ఉంటూ నీళ్ళంటారు తామరాకును, మన్నులో తిరుగుతూ మన్నంటారు కుమర పురుగును. మన కులానికి గురువులే. విటుల వలపు మనకు అంటకుండా వారికి మనపై వలపు కలిగించడియా వేస్తారమ్మ చూడు.
ఆహా.
విత్తమున్నంత వరకు విటుని మనము కోరి నెత్తిపై ఎక్కించుకొనగా వలయు. విత్తముడిగిన తోడన్నీ బిడియముడిగి
బిడియ ముడిగి
కుక్క నవ్వల బయటకు నెట్ట వలయు. అమ్మడు డబ్బులు చెప్పుకుని ఈ మగాళ్ళు మనం బాబుగారు మీరు ఇందులో ఉన్నారు, బాబుగారు మీరు చందుల్లో ఉన్నారు, నెత్తి ఎక్కించుకోవాలి.
అమ్మా. ఆహా. ఓహో,
అసలు డబ్బు అయిపోయిన తర్వాత ఈ ముండా కొడుకుల్లో మనకి పని ఉంది.
ఏం చేయాలి అప్పుడు?
పెంట మీద కుక్కను కొన్నాడుగా ధర్మగడ్డలో ఒక సచ్చినోడిని.
అమ్మా, నీ కాలంలో ఆ కాలంలో నీవు ఇలాగే చేసేవేమిటి?
ఏమిటి ఏమిటమ్మా నా కాలంలోనా, నా చిన్నతనంలోనా నేను ఎన్ని కొంపలు ఆర్పేసాను మొన్నని, ఎన్ని కాపురాల్లో చిచ్చు పెట్టేశాని.
అవునే అవునే. అయ్యో అయ్యో అమ్మా,
అమ్మడు రైల్వే స్టేషన్ దగ్గర బస్ స్టాండ్లోను చాలా మంది సిద్ధగా అయితే ప్లాస్టిక్ సీసాలు ఏరుకోవడం.
చూశాను. భీమవరం రైల్వే స్టేషన్లో వాళ్ళే, ఆ శృంగవృక్షం రైల్వే స్టేషన్లో వాళ్ళే. ఎవరే వాళ్ళంతా?
వాళ్ళంతా ఒకప్పుడు జమీందారులే, మున్నా కొడుకులు మన ఇంటికి వచ్చారు అలా తయారు.
మరి ఇప్పుడు ఎందుకు అలా అయిపోయారు? నీ పుణ్యమా తల్లి.
అమ్మడు నేను మంచి వయసులో రోజుల్లో ఈ కూర్చున్న వాళ్ళలో ఏ ఒక్కరినైనా వాళ్ళ పెళ్ళాలతో కాపురం చేయనిచ్చానంటే సెత్తగారి రంగాల మన ఇంటి చుట్టూ గిర్రగిర్రమంటూ బొంగరం తిప్పినట్టు తిప్పాని.
అమ్మా, మరి ఏం చేయించావే అమ్మా? తిప్పే ఉంటావు.
నా వయసులో ఈ మగాళ్ళంతా మన ఇంటికి గొర్రెల ముందర తుర్ భర్ర. అమ్మడు రోజుకు 4 మంచాలు సిద్ధం చేసి ఉంచేదాన్ని.
ఉన్నది నువ్వు ఒక్కదాని, నీకెందుకు 4 మంచాలు?
అవును మరి, ఆయనే ఉంటే తెల్ల సీరతోటి పనే ఉందని.
నిజమే మరి.
మంచాల గురించి నీకు తెలిస్తే నాకే పాటలు ఎందుకు?
అది కాదే అమ్మా, ఉన్నది నువ్వు ఒక్కదానికి పడుకోదానికి నీకు ఒక్క మంచం సరిపోదేమిటే?
పడుకోవడానికి అయితే ఒకటి సరిపోతుంది.
మరి డబ్బులు పెట్టుబడి పెట్టాలి.
ఇప్పుడు ఎవరికైనా వ్యాపారం చేయాలంటే ఏం కావాలి? అవును కదా, మన వ్యాపారానికి మంచాలు కావాలి.
అవును. అయ్యి బాబాయ్.
వచ్చేవాడు వస్తుంటే పోయేవాడు పోతుంటే వీధి గుమ్మాన రావడం, దొడ్డి గుమ్మాన పోవడం. ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడికైనా 6 గంటల తలుపులు మూసేవారు, కానీ మన తలుపులు ఎప్పుడు అలా బార్లా తీసుకుంటేదాన్ని.
అమ్మా, తలుపులు బార్లా తెరుచు కూర్చుంటే దొంగలు పడలేదు మన ఇంట్లో?
దొంగలు పడ్డామా? అసలు నేను పడుకుంటే కదా దొంగలు పడ్డానికి.
అమ్మడు అయినా ఎంతమంది వస్తూ వస్తున్నానని వచ్చిన వాడిని వచ్చినట్టే బాగా వేడెక్కించి చకచకలాడించేస్తాను.
అమ్మా ఆహా అబ్బా
నా చింతల్లో చేసిన ముద్దు ముద్దాలు చెప్తాను కదా.
చెప్పమ్మా.
కడులోబి అయినను కరగించి క్షణములో కొసరి కొసరి వందలు వేలు గుంజినా. అదేంటి పులి అంటే అలాగే ఏమ్మా?
ఏమ్మా అంటావేమిటో, పులి అని అంతలా అరిచావు, నిజమైన పులి వచ్చిందేమో అని భయపడి చచ్చాను నేను.
నిజమైన పులి ఇక్కడికి ఎందుకు వస్తుంది?
ఏమో మరి నువ్వే కదా పులి అని అరిచావు.
పులి అంటే మామూలు పులి కాదు.
మరి
నేను మంచి వయసులో ఉన్న రోజుల్లో మహానుభావుడు ఆయన పుల్ల వస్తూ పోతూ ఉండేవాడు.
ఎవరైనా?
వడ్డీ కనకదుర్గా ప్రసాద్ గారని అమ్మడు.
అబ్బా అమ్మా
వడ్డీ కనకదుర్గా ప్రసాద్ గారు 6 అడుగులు ఆజానుభావుడే, పైగా అందగాడు.
ఆహా అబ్బా
నన్ను వాటేసుకుంటే వారం రోజులైంది విడిచిపెట్టేవాడు కాదు.
నీ విగ్రహం అటువంటిది, ఎవరైనా నిగ్రహం కోల్పోవాల్సిందే.
అయినా ఆ రోజుల్లో నా గురించి ఎలాంటి వారు వచ్చారు తెలుసా?
ఎలాంటి వాళ్ళు వచ్చారమ్మా?
యాక్టర్లు వచ్చేవారు, డాక్టర్లు వచ్చేవారు, లీడర్లు వచ్చేవారు, ప్లేడర్లు వచ్చేవారు, వానర్లు వచ్చేవారు, క్లీనర్లు వచ్చేవారు. ఒక్కరేమిటి, రాజాదిరాజు మొదలుకొని ఆ రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విడుదలైన ఖైదీల వరకు నేనంటే పడి చచ్చేవారే ముండా కొడుకులు.
అందరూ సరేలేవే, ఈ రాజమండ్రి సెంట్రల్ జైలు ఖైదీల దగ్గరే ఉంటుంది చేతులు నలుపుకునే మట్టి తప్ప.
అయ్యయ్యో, నీకు ఈ విషయం తెలీదా అమ్మడు?
ఏమిటిది?
వాళ్ళు జైల్లో శిక్ష అనుభవించినంతకాలం వాళ్ళ చేత పనులు చేస్తారా?
చేయిస్తారు,
శిక్ష అయిపోయి వెళ్ళిపోయేటప్పుడు ఆ పళ్ళు కొంత గొప్ప ఖరీదు కట్టి ఇస్తే వెళ్ళిపోమంటారు.
డబ్బులు ఇచ్చి పొమ్మంటారు.
అవును, మరి ఇంతకాలం వాళ్ళ జైల్లో ఇచ్చేశారు కదా, అనుభవించారు కదా, మరి వెంటనే ఇడిచిన పెళ్ళం పిల్లలు చూడాలి కదా.
అవును, శిక్ష వెళ్ళాలి కదా.
వెళ్ళేవారంటే తిన్నగా వాళ్ళ ఇంటికి వచ్చేసేవారు.
మరి ఎక్కడికి వెళ్ళేవారు?
శ్రీరంజని ఎలా ఉన్నావు, శ్రీరంజని ఎలా ఉన్నావు, నిన్ను ఎన్నాళ్ళైంది చూసి, డబ్బులు పోవడానికి మన ఇంట్లో పోసి మరిపోయాడు.
అబ్బా ఆ డబ్బు కూడా వదలలేదే అమ్మ నువ్వు.
అసలు ఎప్పుడు ఎవరి దగ్గర ఏది ఇచ్చిపెట్టారు? పులి వంటి వాడైన ఒక పూటలో కుక్కలుగా కోటేశ్వరుడైన గుమ్మములో కాలిడ పకీరును చేసి విడచినాను. పరమ నైష్టికుడైన పడదోసి నోటను పెట్టి.
ఏం పెట్టావే? పంచదార, లడ్డు, జిలేబీ, జాంగ్రీ, మైసూర్పాక్, చక్కెర పొంగలి, దద్దోజనం, పులిహోర, బిర్యానీ పెట్టావా అమ్మ?
అమ్మా అయిపోయినాక ఏమైనా ఉన్నాయే?
ఇప్పటికివే గుర్తొచ్చినాయే.
అసలు డబ్బులు తెలియకుండా పోయిందటి.
ఏమే
అసలు నువ్వు చెప్పిన ఎన్ని పెట్టావనుకో ఎంత డబ్బు ఖర్చు అవుతుందో తెలుసా?
మరి డబ్బు ఖర్చుగా అంది, నువ్వేం పెట్టావు?
డబ్బులు ఖర్చు లేనిది, ఎంత తిన్నా షుగరు జబ్బు రానిది, నువ్వు చెప్పిన వాటికన్నా కమ్మగా ఉండేది నేను పెట్టాని.
అబ్బో అబ్బా ఏమిటది?
ఎంగిలి అమడు నా ఎంగిలి తినిపించిన
అయ్యయ్యో, ఎంగిల్ తినిపించడం అంటే పాపమే.
చాలు ఊరుకోవి. బాగుందని ఎంగిలికి కాబట్ల కప్పులకి తేడా ఏముంది అసలు? నువ్వు అనాలి కానీ నీ ఎంగిలి తినడానికి ఎంతమంది సిద్ధంగా లేరు ఇక్కడ. పైకమున్నంత వరకు ప్రతి నిమిషము వలపు కురిపించి పైకము ఒట్టిపోయినంతనే కంతుడైనా ఒకంత ననరు చూపగా మెడబట్టి గెంటినాను. ఇలా లక్షణాలు నేర్చుకోవేకుండా బాగుపడతావు.
నేర్చుకుంటానులే అమ్మా. మరి ఇంత బాగా సంపాదించావు కదా, నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంట పూచక పుల్లైనా లేదు కదమ్మా. ఆ గడించిన సొమ్మంతా ఏం చేసేవేనా అమ్మా?
అదేనమ్మా నా జీవితంలో చేసిన పెద్ద పాడు పని పద్ధతి.
ఏమిటది?
నాకు ఒకప్పుడు ఒక మహాపిసరు కొట్టి ముండాకొడుకు దాపురించాడు.
ఎంతమంది మధ్యలో ఈయనెవరంట?
పచ్చి పులుసు పరంధామయ్య గారని సందగాడు వచ్చేసేవాడే ముండా కొడుకు.
వచ్చి
తెల్లవారు కూడా ఒకటే మాటలు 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 మాటలు, అస్సలు బయటికి తీసేవాడు కాదే.
మరి నోట్లు
అప్పుడప్పుడు జేబులో చేయి పెట్టేవాడే.
ఏమైనా ఇచ్చేవాడా?
ఏమైనా ఇస్తాడేమో అలా చూసేదాన్ని.
ఆశ.
అరగంట గోక్కుని ఉట్టు చేయి బయటికి తీసేవాడు.
అయ్యా,
ఇంకెంతకని నీ డబ్బులు ఎలా సంపాదించాలని ఆలోచించి ఆలోచించి ఉపాయం తట్టింది.
ఏమిటా ఉపాయం?
కాస్త త్రాగుడు అలవాటు చేస్తే ఆ త్రాగిన మైకులోనే ఇస్తాడనుకున్నాను.
మరి ఆయన తాగాడా?
మహాఘటుకుడే. ఓ రోజు ఏమన్నాడు తెలుసా?
ఏమ్మా ఏమన్నాడే?
శ్రీరంగిని నువ్వు కూడా నా ప్రక్కన కూర్చో, తాగపోతే తాగినన్ను మొండుకేసి కూర్చున్నాడు.
అబ్బా, నీకు అలవాట్లేదులేవే, నువ్వు తాగవు.
అయ్యో అలవాట్లేదని కూర్చుంటే ఎలాగే, పైగా అవసరం మంది, అవకాశం అయింది.
అవును.
ఈ తాగే వాళ్ళతో చిక్కేంటో తెలుసా?
ఏంటంట?
డబ్బు లేకపోతే అప్పు చేసి తాగుతారు, జత లేకుండా తాగరే ఉండకూడదు.
అబ్బో,
ఆయన ఒక అర గ్లాస్ వేసుకునేవాడి, ఆయన కోసం నా గ్లాస్ వేసుకునేదాన్ని.
మరి నువ్వు అలవాట్లేదని గ్లాసుడు తాగేవా, ఉన్నావా, పడిపోయావే అమ్మా?
అమ్మాయి ఎరగనోడికి ఆకాశే మరణం అన్నారు.
అంతేలే.
ఆయన ఒక గ్లాస్ వేసుకునేవాడి, నేను 2 గ్లాసులు లాగించేసేదాన్ని.
నువ్వు? ఓహో,
ఆయన తప్పటి చేసే వేసుకునేవాడి, నేను పుల్లు బాటిల్ పట్టించేదాన్ని.
నువ్వు? అబ్బా,
మన గదిలో బర్మా పట్టుమంచం ఉందా?
ఆ వందలేవే అమ్మమ్మది డొక్కు మంచం, ఎప్పుడు చూసినా కిర్రు కర్రు కిర్రు కర్రు కిర్రు కర్రు అంటుంది అది.
అమ్మా నన్ను ఏమైనా ఒప్పుకుంటాను కానీ ఆ మంచాన్ని ఏమన్నంటే ఓర్చుకోలేను.
అయ్య బాబోయ్, ఏమిటే మంచానికి నీకు అంత పెద్ద లింకు?
అయ్యయ్యో అది మన ఖర్చు వచ్చిన మంచమే.
ఎలాగా?
నేను నువ్వు మా అమ్మమ్మ మీ అమ్మమ్మ దాని మీద పుట్టిన వాళ్ళు విని తెల్లవారు కూడా ఆయన నేను నువ్వేసుకో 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 నువ్వేసుకో.
అవునా? అదేమిటి అప్పుడెప్పుడో తాగితే ఇప్పుడెక్కేసింది నీ కైపు?
అమ్మ బాబోయ్, ఆ పచ్చి పులుసు పరంధామయ్య గారు అంటే సామాన్యుడు అనుకున్నావా?
మామూలోడుగా లేడు.
అసలు తెల్లవారు పడుకునేవాడే నన్ను పడుకునేవాడే.
అబ్బా,
ఇలాగ 6 నెలలు జరిగింది.
నరాలు చెప్పారు రావడం మరి.
పోతే పోయాడులేవే పచ్చి పులుసు.
ఆ పోతే పోయేలేవి, నేను అదే అనుకున్నాను, పోతే పోయేళ్ళే ఉండకూడదు. కానీ వాడి గురించి నేర్చుకున్న అలవాట్లు ఎక్కడ పోతాయి? అందువల్ల సంపాదించిన సారథులు నల్ల మందికి ఏమీ మిగలలేదు. ఇంకా ఏమిటి
అమ్మా, వయసులో ఉండగా మనం ఎంత సంపాదించినను ముసలితనం వచ్చేసరికి మన జాతికి కూడు గుడ్డ ఉండరాదని శాపం అట కదమ్మా.
ఎవరు చెప్పారు? ఆ వనజాక్ష, మీనాక్ష, పుష్ప, పూబోన ఓసుమున్నలారా, మీ కాపురాలు కూలిపోను, మీకు వచ్చాడు నాస్.
అమ్మా, వాళ్ళెవరూ చెప్పలేదే, మన పెద్దవాళ్లే ఎవరో అనుకుంటుంటే విన్నాను.
అయినా ఇప్పుడు ఆ శాపాన్ని పట్టుకుని తల్లి, పూర్వ విటులు వయసు మళ్ళిన వారకాంతాన్ని వాడిపోయిన పువ్వులా చూస్తున్నారు.
ఏమి మరి ఇప్పటి వారు ఏం చేస్తున్నారే?
మరి ఇప్పుడు కుర్రాళ్ళు ఏం చేస్తున్నారు సార్? బొట్టు కిందకి చీరకెట్టిన ఆడదాని బొమ్మ ఆ సెల్ ఫోన్ యూట్యూబ్లో చూస్తే చాలు సొంగలు కార్చుకుంటూ మర్చిపోతుంది.
అయ్యో అబ్బా,
అందువల్ల ఇప్పుడు ఆ శాపాన్ని పట్టుకుంది. కానీ ఆ నమ్మకటేడి, ఆ అంకు పక్షి, ఆ పీనుగా భవాని దగ్గరికి
ఎవరే? ఎవరమ్మా? అయ్యో
ఎంత మెల్లి తిరిగిపోతున్నావేమోండ. ఆడ ఒక రూపాయి పెట్టలేదు కానీ పెడితే ఇంకా ఎంత ఇది అయిపోదు.
ఏమోనమ్మా, ఆయన పేరు వింటేనే ఒళ్ళంతా జివ్వుమంటుంది పాడు. జివ్వుమని కొండగాలి కత్తిలా గుచ్చుతుంటే తీయని వేడుక మొదలైందిలే, నీవే నా ప్రేయసివే, నీవే నా అందుకు ప్రేమ లేఖ. జివ్వుమని కొండగాలి కత్తిలా గుచ్చుతుంటే తీయని వేడుక మొదలైందిలే, నీవే నా ప్రేయసివే, నీవే నా అందుకు ప్రేమ లేఖ.
ఏమిటమ్మా వాడిని చూస్తుంటే నీకు ఎలా ఉందా?
అవునమ్మా, ఎలా ఉందేమిటి?
నాకు ఎలా ఉందో తెలుసా? వాడు చూస్తుంటే ఒళ్ళంతా తేళ్ళు పెళ్ళు బాగినట్టుగా ఉంది.
అది వయసు ధర్మమమ్మా. నా వయసుకు అలా అనిపించడం ఎంత సహజమో నీ వయసుకి ఇలా అనిపించడం కూడా అంతే సహజం.
అలాగంటావా? ఇంతకీ వాడేడి అనా
అమ్మా, ఆయన ఈ పూట ఎవరినో అప్పడిగారట, వారు తప్పకిస్తామని వాగ్దానం కూడా చేశారట, అందులోకే వెళ్ళి ఉన్నాడమ్మా.
ఏమిటమ్మా అప్పు తేడానికి వెళ్ళాడా? వీడికి ఇచ్చేస్తాను వాగ్దానం కూడా చేస్తాను నీకు చెప్పాను, నువ్వు నమ్మేసావు.
ఇచ్చేస్తారంట.
అసలు వీడి గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇప్పుడు అప్పులు పెడతారంటే వీడు చేసిన అప్పులకే వడ్డీలు కట్టలేక గడ్డం పెంచుకొని బికారోలో తిరుగుతున్నాడు మొండా కొడుకు.
ఏమి ఎందుకు ఇవ్వరు?
అయినా ఈ నందమూరి గారు శ్రీరామాంజనేయ భక్త కమిటీ ఉత్సవ కమిటీ వారు ఎంత మంచివారే.
ఎంత మంచివారమ్మా.
ఈ భవన సింగ అప్పులు పాలైపోయాడని బ్యాంకులో లోన్ ఇప్పించో సైకిల్ షాప్ పెట్టించట్లేవే.
పోనీలేవే, ఏదో రకంగా బ్రతికిని మనకు నాలుగు డబ్బులు ఇస్తాడు మరి.
వాళ్ళు అలాగే అనుకున్నారు, నాలుగు సైకిల్ గాలి కొట్టి ప్యాచ్ పోతాడని.
అవును,
కానీ దరిద్రుని ఎవరు మాత్రం బాగు చేస్తారు?
ఏమైందంటే ఇంతలో?
అదృష్టం అందరూ ఎక్కిస్తా అంటే బుద్ధి బురదలోకి దింపిందట.
ఏమైందమ్మా?
పాత అప్పులో ఊరుకుంటారా?
వాళ్ళు ఏం చేశారు?
వీడు సైకిల్ షాప్ పెట్టడం చూడు సార్, సైకిల్ అన్ని పట్టుకెళ్ళి వాళ్ళ దొడ్డిలో పడేస్తారు.
అయ్యో, మరి శంకరం గారికి ఏం మిగిలింది?
తుప్పడిపోయిన పంపు ఒకటి ఉంది.
తుప్పటిపోయిన పంపుతో మనకేం పనమ్మా?
ఖాళీగా ఉంటాడు కదమ్మా. నువ్వు నేను కలిపి డబ్బు, నీ కాసేపు నా కాసేపు, నీ కాసేపు నా కాసేపు, చూస్తూ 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 కొట్టితే ఆ గాలి బండి కడదానికి ఏమీ లేదు. అయినా నీకు విషయం తెలుసా?
ఏంటమ్మా?
పదవి పోయిన రాజకీయ నాయకునికి, పళ్ళు ఓడిపోయిన వేశ్యమాతకు, పరపతి పట్టుకున్న పాపరమణులు సమాధి లేదు.
అంతేనా?
అయినా మనం ఎవరమే?
చెప్పమ్మా.
వెలచెల్లులో.
అవును
మరి ఇన్ని దినములు ఒక్క మగనితో మనకు సరసం ఏమిటమ్మా? వెలచెల్లులకు వెటల పైన వల్ల పులు తగునా, వెలచెల్లులకు వెటల పైన వల్ల తగునా దినములు వెలచెల్లులకు వెటల పైన వల్ల పులు తగునా, తలుకులు బెల్లుకులు తగువారు తక్కంటూ తారవలె కనుసైగా చేయవలె, తక్కంటూ తారవలె కనుసైగా చేయవలె. వెల చెరువులకు విటల పైన వల్లపులు తగునా తగునా, వెల చెరువులకు విటల పైన వల్లపులు తగునా. అమ్మడు, సంస్కారం లేని చదువు, దేవుడు లేని దేవాలయం, దీపం లేని ఇల్లు, డబ్బు లేని మనిషి నిరుపయోగమే.
అమ్మా.
ఈడు ఒట్టిపోయిన గుడ్డి లాంటి వాడు.
ఆహా, నిజమే.
వీడితో మనకు పని ఉందమ్మా. ఇంతటితో వాడిని సాగనంపవే. నువ్వు చెప్పలేకపోతే నీకు మొహమాటమైతే నాకు విడిచిపెట్టవే. మొండాకుడు క్షణంలో శంకర.
అమ్మా, నీ సత్తా నేను ఎరుగుదును లేవే, రేపో మాపో నేనే చెప్పేది, నువ్వు ఊరకుండవే.
నిజంగా పంపిస్తామ్మా?
నిజంగా పంపిస్తా.
ఏది ఒట్టు అమ్మడు.
ఇదిగో పట్టు.
అయితే నువ్వు ఆడుతూ పాడుతూ ఉండవే, లోపల మొక్కలో నీళ్ళు పోసేస్తాను.
పోసే అమ్మా.